హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే కరివేపాకుతోటి కారం చేస్తున్నామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా సూపర్గా ఉండిద్దండి. ఈ కరివేపాకు కారం చాలా మంచిది కూడా అండి. ఈ హెయిర్ జుట్టు రాలిపోతున్నా కానీ దానికి కూడా చాలా మంచిదండి. మెయిన్గా కంటికి కూడా చాలా మంచిదండి కరివేపాకు, చాలా బాగుంటుంది కారం. ఇప్పుడు ఇక్కడ నేను ఒక గుప్పిడు కా కరివేపాకు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి దూసి కడిగి ఎండబెట్టుకున్నానండి పక్కన. ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టుకొని ఒక టీ స్పూను ఆయిల్ వేసుకొని ఒక రెండు టీ స్పూన్లు పచ్చెనగపప్పు, రెండు టీ స్పూన్లు మినపప్పు, ఒక మూడు టీ స్పూన్లు ధనియాలు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. మంట ఎక్కువ పెద్దగా పెట్టుకున్నామంటే మాడిపోతుంది. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని వీటిని చల్లార్చుకోవాలి. ఈ విధంగా ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ బాండి పొయ్యి మీద పెట్టుకొని ఒక రెండు మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు నేను ఒక ముప్పై మిరపకాయలు దాకా తీసుకున్నానండి. మంచి విత్తనాలు ఉండ కాయలు తీసుకోవాలి. మజ్జిగ తుంపుకున్నాను, తుంపి పెట్టుకున్నానండి. ఇవి మంట సిమ్లో పెట్టుకొని విత్తనాలు కూడా మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఈ ఫ్రై అయిన ఎండుమిరపకాయలు కూడా తీసుకొని ఈ ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా చల్లారాలండి. ఇప్పుడు మనం ఏదైతే కడిగి పెట్టుకున్నామో కరివేపాకు ఆరింది కదండి. ఇప్పుడు మనం ఈ కరివేపాకు బాండీలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి అనేది లేకుండా మంచి క్రిస్పీగా వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఏగుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఈ విధంగా మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను మూడు ఎల్లిగడ్డలు తీసుకున్నానండి. ఈ మూడు ఎల్లిగడ్డలు శుభ్రంగా ఒలుచుకొని పొట్టంతా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఈ చల్లారినియండి. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది. మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకొని ఈ విధంగా పొడి కొట్టుకొచ్చుకోవాలండి. కొంచెం బరక బరకగానే ఉంటుంది. ఈ విధంగా పొడి కొట్టుకొచ్చుకోవాలి. మనకు చూడండి కరివేపాకు ఎట్లా గలగలలాడుతుందో ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా మనము ఈ మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకొచ్చుకుందాం. బాగా మెత్తగా పట్టొద్దండి, కొంచెం బరగ్గా ఉంటేనే బాగుంటుంది. ఇది ఈ విధంగా పట్టుకొచ్చుకోవాలి.
ఇప్పుడు మనం ఏ అయితే ఎల్లిగడ్డలు ఒలిచి పెట్టుకున్నామో ఇప్పుడు ఆ వెల్లిపాయలు వేసుకొని ఒక రెండు రౌండ్లు అట్లాగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. ఇదిగో ఈ విధంగా ఉండాలండి కారం. మనకు ముద్ద ముద్ద లేకుండా పొడి పొడిలాడుతా ఎలా ఉన్నా చూడండి, ఇట్లా ఉండాలి కారం. ఇప్పుడు మనం ఈ మిక్సీ జార్లో తీసి బాండీలో వేసేసుకుందామండి. మనకి కరివేపాకు కారం రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ రుచి కూడా ఉండిద్దండి. ఇప్పుడు మనం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసి కారంలో కలుపుకోవాలి. మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసి కలుపుకోవాలి. కలుపుకొని ముందే ఉప్పు వేసామనుకోండి ముద్ద ముద్దగా వచ్చిద్ది, అందుకని ఇప్పుడు వేసి కలుపుకోవాలి. ఈ విధంగా అంత కారం కలుపుకొని ఇప్పుడు మనకు రెడీ అయిపోయిందండి కరివేపాకు కారం. వేరే ప్లేట్లో గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని ఈ కారాన్ని ఈ గిన్నెలోకి వేసుకుందామండి. ఇప్పుడు మనం ఈ కారం అంతా ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని మంచిగా ఇది మనము ఒక డబ్బాలో తీసి పెట్టుకున్నామంటే బాగుండిద్దండి. కారం మాగే కొంది మంచి టేస్ట్ వచ్చిద్ది అన్నమాట. ఈ కారం ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ ఏదైనా టిఫిన్లోకి కూడా మంచి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుండిద్దండి. ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. కొట్టుకొని ఈ విధంగా తిన్నారంటే వేడి వేడి అన్నంలో చాలా బాగుండిద్దండి. ఇక ఇక్కడ వేడి వేడి అన్నంలో కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే మస్తు టేస్ట్ ఉన్నదండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కారం వేసుకొని నెయ్యి వేసుకుంటున్నానండి, చాలా బాగుండిద్ది. ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో కొట్టుకొని ఈ కారాన్ని టేస్ట్ చేయండి, చాలా బాగుండిద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదండి.